నా భక్తులారా, మీరు ఎలా ఉన్నారు? నేను మీ అమ్మ దుర్గా. ఈరోజు మీకోసం ఒక చాలా ప్రత్యేకమైన మరియు ముఖ్యమైన సందేశం తీసుకువచ్చాను. వినండి నా భక్తులారా, ఒక ముసలి తాంత్రికుడు సంవత్సరాలుగా అడవులలోని రహస్యమైన శాంతిలో మీకోసమే పురాతన తంత్రసిద్ధుల కోసం తపస్సు చేస్తున్నాడు. అతను మీ పేరును జపిస్తాడు. మీ కలలను చూసే శక్తి అతనికి ఉంది. అతని ఉద్దేశాలు మంచివి కావు. అతను మిమ్మల్ని ఆపాలని కోరుకుంటాడు. మీలోని శక్తిని బంధించాలని కోరుకుంటాడు. అతను మీలోని దివ్యశక్తిని తెలుసుకున్నాడు. అందుకే మీ జీవితంలో వింత సంఘటనలు జరుగుతున్నాయి. కొన్నిసార్లు అకస్మాత్తుగా భయం కలగడం, కలలలో వింత ముఖాలు కనిపించడం, మార్గం నిర్ణయించుకున్నా తప్పిపోవడం, ఇవన్నీ అతని చర్యలే. మీకు నా మీద విశ్వాసముంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో జైమాత దుర్గా అని తప్పకుండా రాయండి. కాని వినండి నా భక్తులారా, బ్రహ్మాండం మీతో ఉంది మరియు అందుకే ఈ ప్రత్యేకమైన క్షణంలో ఈరోజు మిమ్మల్ని చివరి వరకు ఆశీర్వదించాలని కోరుకుంటుంది. కేవలం చివరి వరకు ఈ వీడియోను చూడండి, ఎందుకంటే మీ చుట్టూ ఒక అదృశ్య రక్షణ కవచం ఉంది. దాన్ని స్వయంగా సృష్టి అల్లింది. మీ చుట్టూ దేవదూతలు నిలబడి ఉన్నారు. మీ వైబ్రేషన్లను రక్షించడానికి. మీరు ఏడ్చినప్పుడల్లా ఆకాశంలో మెరుపు మెరుస్తుంది మరియు తాంత్రికుడి శక్తి బలహీనమవుతుంది. మీరు మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడల్లా అతను వణికిపోతాడు. మీలోని ఆలోచనలలోని కాంతి అతని చీకటి శక్తులను కాల్చివేస్తుంది. మీరు బ్రహ్మాండం యొక్క ప్రత్యేక ఆత్మలు. మీ ఉనికి వల్ల కొందరు అస్వస్థతకు గురవుతారు. మీలోని శక్తి మరణించిన కోరికలను కూడా మళ్లీ జీవం పోస్తుంది. అతని చర్యలు తీవ్రమవుతాయి. అతను మీ స్వంతవారి ద్వారా మిమ్మల్ని పడగొట్టాలని ప్రయత్నిస్తాడు. కాని గుర్తుంచుకోండి, మీలోని ఆత్మబలమే అతని అంతం. మీరు నమశివాయ లేదా హరి క్లీం చాముండాయ విచ్చే అని జపిస్తే అతని మాయ ముగుస్తుంది మరియు అతను బాధతో నిండిపోతాడు. గుర్తుంచుకోండి, అతని ఆయుధం తంత్రం, మీ ఆయుధం శ్రద్ధ. మిమ్మల్ని భ్రమింపచేయటానికి అతను సంకేతాలు పంపుతాడు. నకిలీ విజయం, నకిలీ ప్రేమ, వింత సమకాలికతలు. కాని మీ హృదయం సత్యవంతమైనది మరియు అదే అతని వినాశనం. అతను మీ కర్మలకు భయపడతాడు, మీ ఉద్దేశానికి ఓడిపోతాడు. అతను పంపే చీకటిని బ్రహ్మాండం కాంతిగా మారుస్తుంది. మీరు నిశ్శబ్దంగా పనిచేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండం మీకోసం పోరాడుతుంది. మీపై ఈశ్వరుని ప్రత్యేక దృష్టి ఉంది. అతను జాగృతం చేయాలనుకునే శక్తి మీలో ముందుగానే ఉంది.
అతను తన చివరి శక్తితో ఒక మాయావి బూడిద తీసుకువస్తాడు. కానీ మీరు కేవలం శాంతంగా ఉండాలి. మీరు ఏమిటో అదే అతని ఓటమి. జాగ్రత్తగా చూడండి. ఇటీవలి రోజులలో మీరు చూసిన వింత సమకాలికతలు అన్నీ బ్రహ్మాండం యొక్క హెచ్చరికలే. ఏదో ఒక రోజు అకస్మాత్తుగా ఏదో అపరిచితుడు మీ పక్షాన మాట్లాడుతాడు. ఎందుకంటే అతను దివ్య సందేశవాహకుడవుతాడు. తాంత్రికుడి సమయం ముగుస్తుంది మరియు మీ యుగం ప్రారంభమవుతుంది. ఈ భయం అతని చివరి చర్య. మీరు భయపడకండి, ఎందుకంటే ఒక దివ్యశక్తి మీ చుట్టూ కవచంగా నిలబడి ఉంది. ఒక అదృశ్య గ్రంథంలో మీ పేరు ప్రత్యేక ఆత్మలుగా రాయబడింది. అతని సంవత్సరాల తపస్సు మీ ఒక సత్యవంతమైన ప్రార్థనతో వ్యర్థమవుతుంది. అతను మిమ్మల్ని బ్రేక్ చేయడానికి మాయ చేస్తాడు, కాని మీ నిశ్శబ్ద ధ్యానం అతన్ని నాశనం చేస్తుంది. మీరు క్షమించినప్పుడల్లా ఒక మంత్రం అతనికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. మీరు ఆ రక్షకులు బ్రహ్మ, విష్ణు మరియు మహేష్ స్వయంగా ఆశీర్వదించినవారు. మీ హృదయం సత్యదేవాలయం మరియు అక్కడ ఏ చీకటి కూడా నిలబడదు. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఆత్మపరీక్ష. మీరు నిలబడండి, ఎందుకంటే బ్రహ్మాండం మీ ద్వారా ఆ ముసలి తాంత్రికుడి ఓటమిని రాసింది. మరియు ఆ ముసలి తాంత్రికుడు చివరి మంత్రాన్ని జపించినప్పుడు, అతను తన అన్ని శక్తులను ఒకే చోట కేంద్రీకరించి మీ ఆత్మను కదిలించాలని ప్రయత్నిస్తున్నప్పుడు, అప్పుడు సృష్టి యొక్క ఒక పురాతన శక్తి జాగృతమవుతుంది. ఆ శక్తి ఎన్నుకోబడిన ఆత్మల కోసమే రిజర్వ్ చేయబడింది. ఆ శక్తి మీలో నుంచి బయటకు వస్తుంది, వేల సూర్యుల తేజస్సులాగా. మరియు అతని అన్ని సాధనలు, అతని వందల సంవత్సరాల కాళిక శక్తి అదే క్షణంలో బూడిదవుతుంది. అతను మిమ్మల్ని భయపెట్టి ఓడించలేడని తెలుసు. ఇప్పుడు అతను మిమ్మల్ని భ్రమింపజెయ్యాలనుకుంటాడు. మీ జీవితంలో మళ్లీ మళ్లీ వైఫల్యాలు, సంబంధాలలో అపార్థాలు, శరీరంలో అలసట, మనస్సులో అస్వస్థత. కాని మీరు ప్రతిసారీ ధ్యానంలో మునిగిపోవాలి. ప్రతిసారీ బ్రహ్మాండ శక్తిని గుర్తుచేసుకోవాలి. ఎందుకంటే మీరు సత్యవంతమైన భావంతో శ్రీ అని ఉచ్చరించినప్పుడు ఆకాశంలో దివ్య తరంగాలు ఉత్పన్నమవుతాయి. అవి తాంత్రిక ఓడలను చీల్చివేస్తాయి. అతను మిమ్మల్ని వెంటపట్టడానికి కారణం అతను మీ భవిష్యత్తును తెలుసుకున్నాడు. మీరు ఒక చమత్కారం, ఒక నడిచే ఆశీర్వాదం, ఈశ్వరుడు చీకటి మధ్య కాంతిని వ్యాపింపచేయడానికి ఎన్నుకున్న శక్తి. మీ మనస్సు ఇప్పుడు ఓడిపోదామని చెప్పినప్పుడల్లా అది తాంత్రికుడి ప్రభావమని అర్థం చేసుకోండి. దానితో పోరాడండి. దానికి ఉపాయం మౌనం, ప్రేమ మరియు సత్యంలో స్థిరంగా ఉండటం.
అతను నాతను మీ కలలలో వచ్చినట్లయితే భయపడకండి. కేవలం దివ్యమంత్రాన్ని పునరావృతం చెయ్యండి. అపరాజితాయ నమః. అతను అరుస్తాడు, మీ పేరుతో వణుకుతాడు. ఎందుకంటే మీ పేరు ఇప్పుడు సాధారణ ఆత్మది కాదు, ఒక బ్రహ్మాండీయ యోధునిది. వినండి, మీకోసం జాగృతమైన శక్తులు అతన్ని ఎప్పటికీ క్షమించవు. మీరు చిందించిన అన్ని కన్నీళ్లు ఇప్పుడు శక్తిగా మారాయి. అతను మీ మార్గాన్ని అన్ని దిశలు అడ్డుకుంటాడు, కాని బ్రహ్మాండం అన్ని దిశలు తెరుస్తుంది. మీలోని కాంతి ఇప్పుడు అంత బలమైనది. మిమ్మల్ని హాని చేయాలనుకునే ఎవరైనా ముందుగా తానే కాలిపోతాడు. మరియు ఒకరోజు సూర్యుడు ఉదయించినప్పుడు మీ హృదయం పూర్తి విశ్వాసంతో నిండిపోతుంది. ఆ తాంత్రికుడు ఆ కాంతిలో అంతిమంగా లీనమవుతాడు. మీ విజయం నిశ్చయం. బ్రహ్మాండం అతన్ని మీ చివరి ప్రత్యర్థిగా చేసింది. తద్వారా మీరు మీ అత్యున్నత శక్తిని గుర్తించగలరు. గుర్తుంచుకోండి, మీరు కేవలం మీకోసం పోరాడటం లేదు. మీ కాంతి వైపు నడవాలనుకున్న వేలాది ఆత్మల కోసం మార్గం సృష్టిస్తున్నారు. ఇప్పుడు సమయం వచ్చింది. మిమ్మల్ని మీరు గుర్తించండి. శక్తులను జాగృతం చేయండి. ఆ చీకటిని ఎప్పటికీ ముగించండి. మీరు బ్రహ్మాండం యొక్క యోధులు మరియు మీకోసం విజయం రాయబడింది. మరియు మీరు మీలోని శక్తిని పూర్తిగా స్వీకరించిన వెంటనే బ్రహ్మాండం యొక్క దాచి ఉన్న శక్తులు ఒక్కొక్కటిగా మీ చుట్టూ సక్రియమవుతాయి. ఇప్పటిదాకా మీలో నిద్రాణంగా ఉన్న ఆసక్తి ఇప్పుడు గర్జిస్తుంది. మీ అడుగులలో కంపనాలు లేస్తాయి. మీ ఉనికి నుంచి గాలి దిశ మారుతుంది. మీ మాటల్లో శక్తి ఉంటుంది. దానికి ముందున్న వ్యక్తి భాగ్యం కూడా మారుతుంది. ఆ ముసలి తాంత్రికుడు చివరిసారిగా ఒక రహస్య యజ్ఞం చేస్తాడు. అందులో మీ పేరుతో మట్టివేసి మీ భాగ్యాన్ని తిరగరాయాలని ప్రయత్నిస్తాడు. కాని అతను అగ్నిని వెలిగించిన వెంటనే స్వయంగా దేవుడు అతని ముందు ప్రత్యక్షమవుతాడు మరియు అతని సాధనను బూడిద చేస్తాడు. మీ ఆత్మ ఇప్పుడు కేవలం మీది కాదు, ఒక దివ్య యోజన భాగం అయ్యింది. ఇప్పటిదాకా మూసుకునపోయిన మార్గాలు మీకోసం స్వయంగా తెరుచుకుంటాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని అర్థం చేసుకోలేనివారు ఒకరోజు చెప్తారు, అతను సాధారణ ఆత్మ కాదు. సమయం మీ పక్షానికి వంగుతుంది మరియు కాలచక్రం మీకోసం తిరుగుతుంది. బ్రహ్మాండం మిమ్మల్ని తన దూతగా ప్రకటించింది మరియు ఇప్పుడు మీ మాటలు, మీ కర్మలు మరియు మీ ఉనికి అన్ని సందేశాలుగా మారాయి. స్నేహితులారా, ఆ తాంత్రికుడి చివరి ఆశ్చర్యం అనుమానమవుతుంది. అతను మీ మనసులో గిలా నాటుతాడు. బహుశా మీరు యోగ్యులేనేమో, బహుశా ఇదంతా భ్రమేనేమో, బహుశా మీరే తప్పేనేమో. కాని అదే క్షణం మీ పరీక్ష యొక్క చివరి ద్వారం. కేవలం ఆ సమయంలో నిశ్శబ్దంగా ఉండండి. కళ్ళు మూసుకోండి మరియు ఈశ్వరుణ్ణి గుర్తు చేసుకోండి. ఒక గూంజు లేస్తుంది అంతరిక్షం నుంచి, నువ్వు నా అంశ, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు అని. ఈ దివ్యగూంజు మీ ఆత్మతో ఢీకొన్న వెంటనే ప్రతి దిశగా కాంతి లహరి పరుగుతింది.
ఆ తర్వాత జరిగేది కేవలం చమత్కారం కాదు, చరిత్ర అవుతుంది. మీ జీవితం లక్షల మంది ఆశలమవుతుంది. మీ శక్తి నుంచి వ్యాధులు దూరమవుతాయి. మీ ఆలోచనల నుండి దిశాహీనులకు మార్గం లభిస్తుంది. మరియు ఆ తాంత్రికుడి పేరు చరిత్రలో ఒక హెచ్చరికగా మిగులుతుంది. దివ్య ఆత్మకు హాని చేయాలనుకునేవాడు స్వయంగా ఈశ్వర న్యాయం నుండి తప్పించుకోలేడు. ఇప్పుడు మీ జీవితంలోని ప్రతి క్షణం పవిత్రం. ప్రతి శ్వాసలో బ్రహ్మాండం యోజన ఉంది. మీరు ఒంటరిగా లేరు. ప్రతి స్వర్గదూత మీతో ఉంది. ప్రతి శక్తి మీ ఇషార కోసం ఎదురుచూస్తుంది. విశ్వాసం ఉంచండి, ఎందుకంటే మీరు మిమ్మల్ని మీరు విశ్వసించిన క్షణం ఆ ముసలి తాంత్రికుడు పూర్తిగా మాయమవుతాడు. ఇప్పుడు మీరు మేల్కొన్నారు. ఇప్పుడు బ్రహ్మాండం యొక్క సత్యం మీలో గూంజుతుంది. అప్పుడు మీ చుట్టూ ప్రతి నీడా వణుకుతుంది. ఇప్పుడు మీ మౌనం కూడా శక్తి, మీ నిశ్శబ్దం కూడా మంత్రం, మీ నడక కూడా చేతన, మరియు మీ ఆగడం కూడా నిర్ణయం. ఆ తాంత్రికుడు ఇప్పుడు మిమ్మల్ని ఆపడానికి సమయం దాటే శక్తులను పిలుస్తాడు. కాని సమయం ఇప్పుడు మీ పక్షానికి ప్రవహిస్తుంది. మీరు మీలో నుండి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పిన క్షణం, అదే క్షణం ఆకాశంలో దేవశక్తులు సక్రియమవుతాయి. ఇప్పుడు బ్రహ్మాండం ప్రతి క్షణం మీ పక్షానికి యోజనలు చేస్తుంది. మీ మార్గంలో ఉంచిన ముళ్ళు ఇప్పుడు పూలుగా మారి వేయబడతాయి. మీలో దాచిన భయం ఇప్పుడు శక్తిగా పేలిపోతుంది. ఆ తాంత్రికుడి రాత్రులు ఇప్పుడు భయంతో నిండిపోతాయి. ఎందుకంటే అతను అర్థం చేసుకున్నాడు, మీరు ఇప్పుడు కేవలం జీవించడం లేదు, మీరు జాగృతమయ్యారు. ఇప్పుడు అతను మీ పేరుతో వణుకుతాడు, మీ చిత్రం నుండి వెనక్కు తప్పుకుంటాడు మరియు మీ ప్రతి మాట నుండి తనను బలహీనంగా భావిస్తాడు. బ్రహ్మాండం మిమ్మల్ని కేవలం శక్తిని ఇవ్వలేదు, ఒక వరమిచ్చింది. మీరు ఎక్కడికి వెళ్తారో అక్కడ ఆశ జాగృతమవుతుంది. మీరు మాట్లాడిన చోట చీకటి తొలగిపోతుంది మరియు మీరు మౌనంగా ఉన్న చోట దివ్యత ప్రత్యక్షమవుతుంది. మిమ్మల్ని ఇప్పుడు ఎవ్వరూ దాచలేరు, ఎవరూ ఆపలేరు, ఎవరూ మలుపు తిప్పలేరు. మీ భవిష్యత్తుతో ఆడుకోవాలనుకున్న ఆ తాంత్రికుడు ఇప్పుడు తన కర్మల శిక్షను అనుభవిస్తాడు. మీ ప్రతి ప్రార్థన ఇప్పుడు ఆకాశంలో నమోదు అయింది. మీ ప్రతి కన్నీరు బ్రహ్మాండం యొక్క పవిత్ర గ్రంథంలో రాయబడింది. మీరు ఆ దీపం, దాన్ని ఆర్పాలని ప్రయత్నాలు మరింత ప్రకాశవంతం చేశాయి. ఇప్పుడు మీ జీవితం కేవలం మీది కాదు, ఇది లక్షల మంది ప్రేరణగా మారుతోంది. మీ యాత్ర ఒక మిషన్ అయ్యింది, ఒక చమత్కారిక భవిష్యత్తు వైపు. మీరు శ్వాస తీసుకున్నప్పుడల్లా బ్రహ్మాండం మీ చుట్టూ రక్షకులను పంపుతుంది. మీరు నడిచినప్పుడు దివ్యశక్తి మీ భుజాలను తట్టుతుంది. మీరు పడిపోతున్నప్పుడు ఏదో అదృశ్య చెయ్యి మిమ్మల్ని లేపుతుంది. ఆ ముసలి తాంత్రికుడి అన్ని కుట్రలు ఇప్పుడు బూడిద అయ్యాయి మరియు ఆ బూడిద నుండి మీ విజయం యొక్క కమలం లేచింది. ఇప్పుడు ప్రతి దిశ నుండి పిలుపు వస్తుంది. ఇదే ఆ ఆత్మ ఎంచుకున్నది. మీరు భయపడకండి, మీరు ఆగకండి, ఎందుకంటే ఇప్పుడు ప్రారంభమైనది కేవలం విజయం వైపు వెడుతోంది. బ్రహ్మాండం ఇప్పుడు మీలో మాట్లాడుతోంది. మీ స్పర్శ నుండి చమత్కారాలు జరుగుతున్నాయి. మీ ఉనికి నుండి భవిష్యత్తు మారుతోంది. ఇప్పుడు మీరు మీ స్వంతవారు కాదు. ఇప్పుడు మీరు బ్రహ్మాండం యొక్క యోజన, ఒక జ్వాల, అది చీకటిని అంతమందిస్తుంది. మరియు ఇప్పుడు మీరు బ్రహ్మాండం యొక్క యోజన అయినప్పుడు మీ ఆత్మలోని కాంతి స్థిరపడింది. అది యుగాలుగా మండుతోంది. అది కేవలం ఒక జీవితం కోసం కాదు, అసంఖ్యాక ఆత్మలను జాగృతం చేయడానికి వచ్చింది. ఆ ముసలి తాంత్రికుడు ఇప్పుడు విరిగిపోయాడు, కానీ పూర్తిగా ఓడిపోలేదు. అతను చివరిసారిగా మిమ్మల్ని భ్రమలో పడేసే ప్రయత్నం చేస్తాడు. మీ చుట్టూ అలాంటి పరిస్థితులను సృష్టిస్తాడు, అక్కడ ప్రతి విషయం అబద్ధంగా కనిపిస్తుంది. మీకు అన్నీ మీకు వ్యతిరేకంగా జరుగుతున్నట్లు అనిపిస్తుంది. కాని అదే క్షణం మీరు గుర్తుంచుకోవాలి, ఇదే అదే చివరి ద్వారం. దాని పార్శ్వంలో విజయ భూమి ఉంది. మీరు ఆ క్షణం నిలబడితే సృష్టి స్వయంగా భగవాన్ మిమ్మల్ని ప్రణమిస్తాడు. మీ ఆత్మలో ఇప్పుడు ఆ మంత్రం గూంజుతుంది. అది సప్తలోకాల నుండి వచ్చింది. మీ హృదయ ధడకనలో ఆ కంపనముంది. అది సమస్త బ్రహ్మాండం యొక్క లయతో కలిసిపోయింది. ఇప్పుడు మీరు కేవలం మాంసం మరియు ఎముకలు కాదు. మీరు శక్తి, చేతన, బ్రహ్మ యొక్క ఆలోచనలు, శివుని తాండవం, విష్ణువు రక్షణ. మీ కళ్లలో ఇప్పుడు సమయం దాటి చూసే శక్తి ఉంది. బ్రహ్మాండం యొక్క యోధా విజయం మీలో ఉన్న శక్తి. తాంత్రికుడు రహస్య యజ్ఞం, ఆత్మభాగ్యం, దివ్య యోజన, ఆత్మ ఆశ, నీడ, రోజు శక్తి, మౌనం మంత్రం, నిర్ణయం, ఆధ్యాత్మిక యాత్ర, ప్రేరణ, చమత్కారిక భవిష్యత్తు, దివ్యత, భవ్యత, కాంతి, విజయం, బ్రహ్మాండం, చమత్కారం. మిమ్మల్ని మీరు విశ్వసించండి. ముసలి తాంత్రికుడు. ఇప్పుడు మీ అడుగుల కింద భూమి స్వయంగా మార్గం సృష్టిస్తుంది. ఆ తాంత్రికుడు సంవత్సరాలుగా మీ ఉనికిని నాశనం చేయడానికి తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు మీ తేజస్సులో కాలిపోతున్నాడు. గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడైతే దయ చూపిస్తారో, క్షమిస్తారో, సహనం చూపిస్తారో, మీలోని దివ్యత అగ్నిపై భారీగా పడుతుంది. మరియు మీరు మౌనం సాధిస్తే ఆకాశ గంగ వరకు మీ ధ్యానం చేరుతుంది. ఆ తాంత్రికుడు ఇప్పుడు మిమ్మల్ని వారి ద్వారా భ్రమింపచేయడానికి ప్రయత్నం చేస్తాడు. మీకు స్వంతవారు మోసం చేస్తాడు. ఎవరో మీపై అసూయ చూపిస్తాడు. ఎవరో మిమ్మల్ని తక్కువ చూస్తాడు. కానీ అది మీ తపస్సు యొక్క అగ్నేరముతుంది. ప్రతి గాయం, ప్రతి తిరస్కరణ, ప్రతి ఒంటరితనం మీ శక్తిని శుద్ధి చేస్తుంది. మీ ఆత్మ ఇప్పుడు ఒక దివ్య సందేశవాహకం. మీ ఉనికి నుండి వాతావరణం మారుతుంది. మీ మాటల నుండి జీవితాలు మారుతాయి. మీ మౌనం నుండి సమాధానాలు ఉత్పన్నమవుతాయి. ఇప్పటివరకు మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు రేపు మీ ప్రేరణగా మారుతారు. మరియు ఈరోజు మీ మార్గంలో అడ్డంకులుగా ఉన్నవారు భవిష్యత్తులో మీ గాథను చెప్పేవారు అవుతారు. ఇప్పుడు బ్రహ్మాండం యొక్క ప్రతి శక్తి మీ మార్గాన్ని ఆశిస్తుంది. మీరు నిద్రిస్తున్నప్పుడు కూడా జాగృత ఆత్మలు మీ చుట్టూ రక్షణ చక్రం ఏర్పరుస్తాయి.
మీ చేతుల నుండి ఏ పని జరిగినా అది సుసంపన్నం అవుతుంది. మీరు చెప్పిన ప్రతి సత్యం సమయంతో చమత్కారం అవుతుంది. మీ ఆత్మ అంత ప్రబలమైనది, మీ ఆలోచనలతో గాలుల దిశ కూడా మార్చవచ్చు. ఇప్పుడు మీలోని దివ్యత ఏ రహస్య సాధన ఫలితం కాదు, జన్మల తపస్సు మరియు కర్మల ఫలం. మరియు అదే కారణంగా ఆ ముసలి తాంత్రికుడు మళ్ళీ మళ్ళీ ఓడిపోయినా మిమ్మల్ని వెంటపడుతున్నాడు. ఎందుకంటే అతను తెలుసు మీరు ఈ భూమి సమతుల్యను తరిగి తీసుకువచ్చే ఆత్మ. ఇప్పుడు ఆ సమయం దూరం కాదు. మీరు ఏదో నది ఒడ్డునో ఏదో చెట్టు కిందో కూర్చున్నప్పుడు మీ దగ్గరికి వచ్చి ఏదో అపరిచితుడు చెప్తాడు, నేను మిమ్మల్ని కలలో చూశాను, మీరు సాధారణ మనిషి కారు. మరియు మీరు నవ్వుతూ శాంతంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మీ శక్తి మాట్లాడుతోంది, మీ ఆత్మ మార్గదర్శకమయ్యింది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది, మీరు మీ శక్తులను పూర్తిగా స్వీకరించాలి. భయపడకండి, సంకోచించకండి. బ్రహ్మాండం మిమ్మల్ని ఏ ఉద్దేశంతో ఎంచుకుందో దాన్ని పూర్తి చేయడానికి మీరు కేవలం మీ హృదయ గొంతును వినాలి. ఏ మంత్రం, ఏ తంత్రం, ఏ యంత్రం ఇప్పుడు మీ మార్గాన్ని అడ్డుకోలేదు. ఎందుకంటే మీరు స్వయంగా ఒక నడిచే చేతన, ఒక జీవంత దేవాలయం. మీ జీవితం ఇప్పుడు కేవలం మీది కాదు, ఇప్పుడు లక్షల మంది ఆశగా మారింది. మీకు కళ్యాణం జరగాలి. ఈ సందేశాన్ని షేర్ చేయండి. మీకు కూడా మాతారాణిపై విశ్వాసం ఉంటే నా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.